హాయ్, హలో, నమస్కారం. Welcome to our channel. ప్రస్తుతం ఈరోజు మన అసెంబ్లీలో జరిగిన రఘురామకృష్ణరాజు గారు అండ్ జగన్ గారు చెవిలో రఘురామకృష్ణరాజు గారు ఏం చెప్పారు, సో దీనిపై విశ్లేషించడానికి మనతో ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ శ్రీ dasari vignan గారు. నమస్తే విజ్ఞాన్ గారు.
నమస్తే అండి. సో దీన్ని ఎలా చూడాలంటే యాక్చువల్గా గతం గురించి మాట్లాడుకుంటే రఘురామకృష్ణ గారు జగన్ పార్టీ నుంచే గెలిచి ఎమ్మెల్యే అయ్యాడు. ఆయన ఎంపీ స్థాయి అయ్యాడు. ఎంపీ స్థాయి వ్యక్తిని యాక్చువల్గా నన్ను ఏదో అన్నాడు అని సేమ్ మనకి తెలంగాణలో ఒక సిచ్యువేషన్, ఈటల రాజేందర్ని బర్తరఫ్ చేశాడు కేసీఆర్. ఫోన్ ట్యాపింగ్లో ఆయన మాట్లాడే టీవీని బర్తరఫ్ చేశాడు. ఇప్పుడు ఇక్కడ సిచ్యువేషన్ చూసుకుంటే ఆయనకు నచ్చని పని ఈయన ఏదో చేశాడు, డైరెక్ట్గానే వీడియోలు చేశాడులే జగన్ మా ప్రభుత్వం చేసే అక్రమాలు అన్యాయాలు అని. అంటే ఒక పర్ఫెక్ట్ లీడర్ ఎలా ఉంటాడో అలా చేశాడని చెప్పుకోవచ్చు. అంటే నిజమైన లీడరు, జనం కోసం నేను ఏదో చెయ్యాలి అని గెలిచినటువంటి లీడరు, జనాలకు అది అవ్వలేకపోతే అది ప్రతిపక్షమైన మన మిత్రపక్షమైనా లేకపోతే వాళ్ళ ప్రభుత్వమైనా సరే నిలదీసి గట్టిగానే మాట్లాడాడు. సో దాన్ని మెచ్చుకొని తీరాల్సింది యాక్చువల్. అట్లా జనంలో తను ప్లస్ అయ్యాడు. కానీ ఎవరు వచ్చినా సరే, రోజా వచ్చినా, ఈ పోసాని వచ్చినా, అంబటి వచ్చినా, హూఎవర్, అనిల్ వచ్చినా, లేకపోతే కేతిరెడ్డి వచ్చినా, నాని వచ్చినా, ఖచ్చితంగా వీళ్ళ డ్యూటీ ఏంటంటే తిట్టాలి అవతల వాళ్ళని. అది జగన్కి ఇష్టం. అలా కాకుండా ఫస్ట్ టైం ఉల్టా జరిగింది. సేమ్ కేసీఆర్ హయాంలో కూడా ఆయనకి భజన అంటే ఇష్టం. ఆయన గురించి నెగిటివ్ ఎవరు మాట్లాడినా ఆయనకు నచ్చేది కాదు. సో వాళ్ళని చాలా మందిని ఇబ్బంది పెట్టి జైల్లో పడేశాడు. ఇక్కడ జగన్ కూడా అంతే, వాళ్ళు ఇబ్బంది పెట్టేసి జైల్లో పెట్టాడు. జైలుకి వెళ్ళిన తర్వాత ఏమన్నా ఊరుకున్నారా? నో. ఏం చేశాడు? థర్డ్ డిగ్రీ అంటే అసలు కాళ్ళన్నీ వాచిపోయాయి. మరి మీరు చూసుంటే ఆ టైంలో ఈడ్చుకెళ్ళేటప్పుడు, మామూలుగా ఇట్లా తీసుకెళ్ళేటప్పుడు కాళ్ళన్నీ వాచిపోయాయి. ఇంకా లోపల చెప్పుకోలేని దెబ్బలు ఎన్ని కొట్టారు, అవి బయటికి కనపడవు, ఆయన అన్ని చూపిలేడు కూడా. అట్లాంటిది పోలీస్ కస్టడీలో అసలు ఆయన వెళ్ళేటప్పుడు ఎలా ఉన్నాడు మనకు కనిపించింది, కెమెరాలకు కూడా కనపడింది. అలాంటిది ఏం జరగలేదని చెప్పారు. సర్లే చూద్దాం ఎంతకాలం ఉంటుంది ఇది, నేను గట్టిగా ప్రశ్నించినందుకే కదా ఈయన నన్ను శిక్షించాడు, అయినా సరే నేను ప్రజల పక్షానే ఉంటాను, నాకు వచ్చిన మద్దతు చాలని ఆయన కొంచెం హ్యాపీగానే ఉన్నాడు. ఇప్పుడు తాజా పరిణామం ఏంటంటే అప్పటి నుంచి ఇద్దరికి కటీఫే లేదు. ఇంకా ఈయన ఇప్పుడు మళ్ళీ టీడీపీలో చేరి గెలవడం జరిగింది. ఫస్ట్ టైం ఉండి నియోజకవర్గం నుంచి అనుకుంటా ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచాడు.
అవును,
ఇప్పుడు అసెంబ్లీకి అందరు రావాలి కదా సమావేశాలు అంటే, ప్రతిపక్షాలు ఉన్నారు, వాళ్ళు ఒక్కొక్క సీటు గెలిచినా ఇండిపెండెంట్ అభ్యర్థి అన్నా వచ్చి కూర్చోవాలి.
అందరు
అలా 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 వాళ్ళకంటూ కొన్ని సీట్లు కేటాయిస్తారు, రావాలి. ఇప్పుడు ముందు అందరూ వచ్చే టైంలో యాక్చువల్గా ఏంటంటే ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళు పడని వాళ్ళు వస్తే మూతులు మూతులు తిప్పుకొని వెళ్ళిపోతారు. జనరల్గా జరిగే ఇష్యూ అది. ఇట్లా వచ్చిందనుకో అని చెప్పట్టు వెళ్ళిపోతారు, నేను మాట్లాడొద్దు మీతో, మీరు ఎవరు అంటరానితనం వాళ్ళు అన్నట్టుగా చూస్తారు. ఇక్కడ రఘురామకృష్ణరాజు జగన్ దగ్గరికి వెళ్ళి పలకరించి లోపల తీసుకొచ్చాడు. ఎందుకు అంటే జగన్ ఇబ్బంది పడుతున్నాడు, అందరూ టీడీపీ వాళ్ళు ఉన్నారు, అరే ఏంటిది అని ఇబ్బంది పడు, ఆయన ఇబ్బందిని చూశాడు, అరే ఇబ్బంది పడుతున్నాడు అంటే మిగతా కొంతమంది నవ్వుకుంటారేమో, ఇంకేమంటారేమో, అసలు స్పీకర్ స్థాయి వ్యక్తితో కూడా నేను మాట్లాడాలంటే ఏమనాలి, నా సమస్యలు ఎలా చెప్పాలి. అండ్ నిన్ననే జస్ట్ ఆ సమావేశాలకి నిన్నే ఢిల్లీలో ధర్నా చేసి వచ్చాడు. ఏంటి, నా పార్టీ కార్యకర్తల్ని టీడీపీ వాళ్ళు నరికి నరికి చంపాడు, దాని న్యాయం కావాలి నాకు అని చెప్పేసి నిన్నే అన్నాడు. సడన్గా అసెంబ్లీ సమావేశాలు అవగానే ఇప్పుడు వీళ్ళందరూ నన్ను ఏం చేస్తారో, నేను ప్రభుత్వాన్ని ఎంత విమర్శించా, అందరినీ బాగా ఇది చేశా, ఇవన్నీ వీళ్ళు చూసే ఉంటారు, చూడకుండా అయితే ఉండరు. నన్ను ఇక్కడ ఒంటరి వాడిని చేయపోయినా నా తరఫున ఎవరు లేరు, పట్టుమని 10 మంది వాళ్ళు. సో ఏంటిది ఇబ్బంది పడతారేమో, ఇబ్బంది ఇబ్బంది అని పడుతుంటే వచ్చి భుజం మీద చెయ్యేసి కూల్ చేశారు. ప్రజెంట్ ఏం ఇబ్బంది పడకు, అప్పుడప్పుడు అవుతానే ఉంటాయి, ప్రతిపక్షమైనా మిత్రపక్షమైనా నష్టమేం లేదు, అసెంబ్లీలో అందరం ఒకటే, రండి మీరు వెళ్ళి హాయిగా కూర్చోండి, ఏం పట్టించుకోకండి పాత విషయాలు ఏమని మంచి విషయం చెప్పాడు. అది చెప్పినా కూడా జగన్ ఏంటంటే సీరియస్, ఈయన నన్ను పలకరించడం ఏంటి సోది, ఇప్పుడు వీళ్ళందరూ చూసి ఏమనుకుంటారో, నేను మళ్ళీ తగ్గిపోయానేమో అన్నట్టుగా ఒక టైప్ ఆఫ్ చిరాకుతో కూడినటువంటి కోపం ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు.
దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఎలా చూడొచ్చు అంటే యాక్చువల్గా గతంలో ఇప్పుడు అన్స్టాపబుల్ ఎపిసోడ్కి చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు వైఎస్ నా క్లాస్మేట్, నాకు మంచి ఫ్రెండ్ అని చెప్పాడు, గుర్తుందా?
అవును.
అలాగే గతంలో అసెంబ్లీలో ఎంత బాగా ఫైట్ చేశారు వాళ్ళు. ఆయన తరఫున రోశయ్య, ఈయన తరఫున దేవేందర్ గౌడ్ అన్న దేవేగౌడ ఎవరో ఉండే ఆయన ఇట్లా హెయిర్ వేసుకుని, వాళ్ళిద్దరు వీళ్ళిద్దరు పోటాపోటీ ఉండేది.